ఇప్పుడు మనం one ninety four F R one అనేది చెప్పుకోవాలి. సరే, కాకుండా ముందుగా చిన్న విషయం, మన హోమియోపతి మెడిసిన్స్ని ఎన్ని రకాలుగా అడ్మినిస్ట్రేషన్స్ ఇస్తాం అంటే మోడ్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్స్ అంటే ఒకటి డైరెక్ట్గా నాలుక మీద వేసుకుని చప్పరించడం అనేది ఒకటి, అండ్ నెక్స్ట్ రెండు ఆల్ఫాక్షన్ మెథడ్, ఇంకోటి స్కిన్ మీద రబ్ చేయడం, స్కిన్ మీద అప్లై చేయడం. అయితే మనకు ఆర్గనాన్లో కానీ నెక్స్ట్ క్రానిక్ డిసీజెస్లో మనం మనం చదివినప్పుడు ముందు ప్రిఫేజ్ వాటిలో కూడా చెప్పడం జరిగింది, స్కిన్ మీద కూడా అప్లై చేయొచ్చు. కానీ ఇప్పుడు హెల్దీ స్కిన్ మీద అప్లై చేయండి మాత్రమే చెప్పారు, కానీ అన్హెల్దీ స్కిన్ లీజన్స్ ఉన్నటువంటి స్కిన్ మీద అప్లై చేయండి అనేది అని అయితే ఎక్కడ చెప్పలేదు. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని చూస్తుంటే కొంతమంది పేషెంట్స్ వచ్చి అడుగుతున్నారు అనమాట, మాకు ఫలానా తూజా అనే డైల్యూషన్ కావాలి, మీ దగ్గర ఉంటుందా, ఎందుకు ఏంటంటే, సార్ అది పైన వార్ట్స్ మీద అప్లై చేసుకుంటే వార్ట్స్ అనేవి రాలిపోతాయి కదా. లేదు. నెక్స్ట్ డైరెక్ట్గా ఆయింట్మెంట్స్ ఏమైనా ఉంటున్నాయా, లేదంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రీల్స్లో అంటే మీరు మూడు రోజులు వాడితే ఈ ఆయింట్మెంట్ పులిపుర్లన్నీ రాలిపోతాయి, దానికి ఫలానా హోమియోపతి ఆయింట్మెంట్ అనేసి పెట్టడం. సో ఇలా వాడటం అనేది ఎంతవరకు కరెక్టు? అసలు ఈ రకంగా వాడచ్చా? హానిమన్ గారు ఎక్కడైనా చెప్పున్నారా? అసలు ఈ రకంగా వాడటం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, దుష్ప్రయోజనాలు ఏంటి? ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయా, దుష్ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయా, దుష్ఫలితాలు? సో అసలు ఈ రకంగా హోమియోపతి మెడిసిన్ని శరీరం మీద అప్లై చేసి ఎక్కడైతే లీజన్స్ ఉన్నాయో అక్కడ శరీ శరీరం మీద అప్లై చేసి వాడటం అనేది అసలు తప్పు పద్ధతి. అది అసలు ఎందుకు తప్పుడు పద్ధతి అంటే, అక్కడ జరిగేది కూడా అంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యాధి మొత్తానికి చికిత్స ఇవ్వకుండా లోకల్గా ఎక్కడైతే ఎఫెక్షన్ ఉంటుందో, ఎక్కడైతే వ్యాధి అనేటటువంటి వాటి యొక్క end result, end products of disease అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రమే వాటిని పరిమితం చేసి ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారు. అసలు మనం చెప్పుకునేదే అసలు ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యాధి, ఎక్స్టర్నల్గా ఉన్నటువంటి ఈ కంప్లైంట్ అనేది రెండు వేరు వేరు కాదు, ఆ రెండిటికి కలిపి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్తున్నాం. అలాంటిది ఈవెన్ దో హోమియోపతి మెడిసిన్ అయినప్పటికీ నేను ఎక్స్టర్నల్గా ఎక్కడైతే లీజన్ ఉంటుందో నేను అక్కడే రాస్తాను, దానివల్ల నేను బెనిఫిట్స్ పొందుతాను అంటే అది అవాస్తవం. అది ఎప్పటికైనా తప్పు, తప్పుడు పద్ధతి. Because ఎందుకంటే వాళ్ళు అక్కడ చూస్తున్నది ఎక్స్టర్నల్గా ఆ వ్యాధిని సపరేట్ చేసి చూస్తున్నారు. ఇప్పటి వరకు మనం ఈ లోకల్ మెలడీస్ అనే టాపిక్లో ఏ మెడిసిన్ అయినా కూడా ఎక్స్టర్నల్ మీన్స్ ద్వారా తొలగించుకోవటం వల్ల వచ్చే దుష్ఫలితాలే మాట్లాడుకుంటూ వస్తున్నాం. అంటే ఎక్స్టర్నల్ మీన్స్ వల్ల ట్రీట్మెంట్ చేయడం అంటే ఏంటి అంటే, ఏదన్నా యాసిడ్ పూసి పులుపులని తొలగించుకోవటం కానీ అక్కడి నుంచి, లేదంటే కత్తితో కట్ చేయటం దగ్గర నుంచి, లేదు ఈ గుర్రపు వెంట్రుక పులుపుల దగ్గర స్టార్టింగ్ పాయింట్ గట్టిగా కట్టేస్తే బ్లడ్ సప్లై ఆగిపోవటం వల్ల అవి తెగిపోవటం దగ్గర నుంచి, లేదంటే బ్యూటీషియన్స్ దగ్గర, లేదంటే ఇంకా పలానా ఇంకా వేరే అదర్ కన్వెన్షనల్ మెడిసిన్స్లోనూ ఈ ఎలక్ట్రికల్ కాటరీ ద్వారా తీసేయటం కానివ్వండి, లేదు లేజర్ ట్రీట్మెంట్ వల్ల చేయించుకోవటం కానివ్వండి, వీటన్నిటి వల్ల ఎటువంటి దుష్ఫలితాలను ఇస్తుందో ఒక హోమియోపతి మెడిసిన్ని ఎక్కడైతే లోకల్ మెలడీస్ అని చెప్పుకునేటటువంటి ఈ రింగ్ వామ్ ఉన్న చోటనే కానివ్వండి, లేదంటే ఈ పులిపిర్లు అని ఏవైతే ఉన్నాయో అలాంటి చోట ఎక్స్టర్నల్గా అప్లై చేయటం వల్ల అవి రాలిపోతున్నాయంటే పై వాటి వల్ల ఎటువంటి దుష్ఫలితాలు అనేవి వస్తాయో ఇక్కడ ఈవెన్ దో అది హోమియోపతి మెడిసిన్ అయినప్పటికీ నువ్వు హోమియోపతి ప్రిన్సిపల్స్ని అనుసరిస్తూ ఇవ్వటం లేదు. సో ఈ రకంగా ఎక్స్టర్నల్ మీన్స్లో ఎక్స్టర్నల్గా అప్లై చేయటం వలన అవి రాలిపోతున్నాయంటే ఈవెన్ నువ్వు వాడింది హోమియోపతి మెడిసిన్ అయినా కూడా అది మీకు దుష్ఫలితాలని తీసుకొచ్చి పెడుతుంది. అది కూడా ఒక హానికరమైనటువంటి మెథడే. ఎందుకు అంటే అక్కడ జరిగేది కూడా అంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యాధి మొత్తానికి చికిత్స ఇవ్వకుండా లోకల్గా ఎక్కడైతే ఎఫెక్షన్ ఉంటుందో, ఎక్కడైతే వ్యాధి అనేటటువంటి వాటి యొక్క end result, end products of disease అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రమే వాటిని పరిమితం చేసి ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారు. అసలు మనం చెప్పుకునేదే అసలు ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యాధి, ఎక్స్టర్నల్గా ఉన్నటువంటి ఈ కంప్లైంట్ అనేది రెండు వేరు వేరు కాదు, ఆ రెండిటికి కలిపి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్తున్నాం. అలాంటిది ఈవెన్ దో హోమియోపతి మెడిసిన్ అయినప్పటికీ నేను ఎక్స్టర్నల్గా ఎక్కడైతే లీజన్ ఉంటుందో ఉంటుందో నేను అక్కడే రాస్తాను, దానివల్ల నేను బెనిఫిట్స్ పొందుతాను అంటే అది అవాస్తవం. అది ఎప్పటికైనా తప్పు, తప్పుడు పద్ధతి. Because ఎందుకంటే వాళ్ళు అక్కడ చూస్తున్నది ఎక్స్టర్నల్గా ఆ వ్యాధిని సపరేట్ చేసి చూస్తున్నారు. ఇలా వేరువేరుగా చూసే కాన్సెప్టే తప్పు. సో ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఆ సూత్రాన్ని, ఆ మూల సూత్రాన్ని, ఆ ప్రిన్సిపల్ని బేస్ చేసుకునేటటువంటి ట్రీట్మెంట్ మెథడ్స్ ఏ రకంగా ఇచ్చినా, కత్తితో కట్ చేసిన, గుర్రపు వెంట్రుకతో కట్టి కట్ చేసిన, ఎలక్ట్రికల్ కాటరీ ఇచ్చిన, లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చినా, లేదు హోమియోపతి ఆయింట్మెంట్స్ రాసినా, లేదు హోమియోపతి డైల్యూషన్ని ఆ లోకలైజ్డ్ లీజన్లో అప్లై చేసిన అన్ని రకాలుగాను దుష్ఫలితాలనే ఇస్తుంది. అవును, మరి హోమియోపతి మెడిసిన్స్కి side effects ఉండవు అని అంటారు కదా, మరి మీరెందుకని ఇప్పుడు హోమియోపతి మెడిసిన్ ఈ రకంగా వాటికి side effects ఉంటాయని అంటున్నారు? అంటే హోమియోపతి మెడిసిన్ని ఎలా వాడాలంటే హానిమన్ గారు ఆర్గనాన్ ఆఫ్ మెడిసిన్లో చెప్పినటువంటి ప్రిన్సిపల్స్ని అనుసరిస్తూ వాటిల్ని ఆధారంగా చేసుకొని ట్రీట్మెంట్ కానీ చేస్తే అప్పుడు ఎటువంటి దుష్ఫలితాలు ఉండవు. అది హోమియోపతి మెడిసిన్ ఎట్లా పడితే అట్లా వాడితే మిగిలిన ఇతరితర కన్వెన్షనల్ మెడిసిన్స్లో వచ్చేటటువంటి side effects ఇక్కడ కూడా వస్తాయన్నమాట. సరే, సో ఈ రకంగా వాళ్ళ వ్యూస్ కోసం ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను వచ్చేటటువంటి రీల్స్ని పేషెంట్స్ మనకి ఫార్వర్డ్ చేస్తారు. ఏమండి ఈ కరెక్టేనా, లేదంటే ఇలాంటి ఆయింట్మెంట్స్ మీ దగ్గర దొరుకుతాయా ఏంటి అనేసి. సో ఇలాంటి వాటన్నిటికీ మనం ఖండించాలి. ఎందుకు ఏంటి అంటే ఒక కొటేషన్ ఉంటుంది కదా, ఒక అమాయకుడి ప్రచా చేసే ప్రచారం కన్నా ఒక తెలివైన వాడి మౌనమే ఈ ప్రపంచానికి ఎక్కువ హాని కలగజేస్తుంది అనేసి. సో మనం ఇలాంటి తప్పుడి హోమియోపతి అనేది తప్పుగా ప్రచారం అయ్యేదాన్ని మనం ఖండించాలన్నమాట. అది ఎక్కడైనా కూడా సరే, అది మనం ఎక్కడైతే తారసపడుతుందో దాన్ని మనం ఖండించాలి. ఎందుకంటే మనం ఇంత పద్ధతిగా చేస్తూ మనం మాట్లాడే స్థితిగా లేకపోతే ఇందాక చెప్పిన కొటేషనే తర్వాత తర్వాత రానున్న రోజుల్లో కరెక్ట్ అవుతుందన్నమాట. అలా తప్పుగా హోమియోపతిని ప్రసారం చేయటం వల్ల ఈ క్లాసికల్ హోమియోపతి అంతరించేటటువంటి ఇది వస్తుంది. నెక్స్ట్ అదే చెప్పుకున్నాం కదా, ఒక అమాయకుడి అంటే ఒక lack of knowledge or ignorance of knowledge వల్ల చేసేటటువంటి ప్రచారము తెలివైన వాడి మౌనమే ఎక్కువ హాని కలగజేస్తుంది అన్నమాట. సో దాన్ని మనం ఖండించాలన్నమాట. సో we people ఇప్పుడు ఇప్పటి నుంచి మనం రోర్ లైక్ ఏ లయన్, ఈ ఎందుకంటే ఈ బార్కింగ్స్ అన్నిటిని మనం కొట్టుపడేయాలన్నమాట. రిగార్డింగ్ హోమియోపతి ప్రిన్సిపల్స్ని ప్రాపర్గా చేసే విషయాలు ఆర్గన్ ఆఫ్.